నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ రోజు దేనికి బదులు ఏదిలో అసలు ఈ మధ్యకాలంలో మొబైల్, టీవీ ఈ రెండు లేనిది అసలు ప్రపంచం నడవట్లేదు. ఇంత ఎక్కువ అడిక్షన్ అయిపోతుంది కాబట్టి మరి ఈ మొబైల్ లేదంటే టీవీ బదులుగా ఏ మంచి పనులు చేస్తే బాగుంటుందో ఒకసారి ప్రేక్షకులకు వివరిద్దామా?
మామూలుగా ఒక గంట సమయాన్ని తగ్గించామంటే అక్కడ చెడు వెళ్లకుండా కొంత నష్టం వెళ్లకుండా ఆగుతుంది.
అవుతుంది. అవును.
ఆ గంటని మరోదానికి కేటాయిస్తే డబుల్ బెనిఫిట్స్ వస్తాయి. అదే కాస్త మొక్కల మధ్యలో కాస్త కలుపు తీయటం, పూలు కోయటం, కాస్త కూరగాయలు కుండీల్లో పెంచుకోవటము, gardening వర్క్ చేసుకోవటం, లేదా ఒక అరగంట గంట సేపు అయినా కాస్త వాకింగ్, jogging ఇట్లాంటివి చేయటం. ఆ గంట సమయాన్ని అట్లా పెట్టామనుకోండి ఎన్ని లాభాలు వస్తాయి.
మరి దీంట్లో జరిగే చెడు, ఆ నష్టాలు ఒకసారి వివరిస్తారా?
సెల్ ఫోన్ అనేది కనీస అవసరం ఈ రోజుల్లో.
అవును.
ఎవరన్నా ఫోన్ చేసినప్పుడు మనం మాట్లాడుకోవడానికి, మనం ఎవరికన్నా ఫోన్ చేసి మాట్లాడటానికి, అటు వీడియో కాల్ అవ్వచ్చు, వాయిస్ కాల్ అవ్వచ్చు.
అవును.
దాని వరకు వాడుకుంటే పెద్ద ఎక్కువ నష్టం లేదు. చాలా చక్కటి సౌకర్యం. దీనంత లాభం ఇంకోటి ఏది లేదని చెప్పొచ్చు. ఇక సెల్ ఫోన్ స్క్రీన్లు రకరకాలుగా మెసేజెస్ చాట్ చేసుకోవటం, చూడటం కానీ, అందులోనే మెయిల్స్ అన్నీ సెల్ ఫోన్లోనే చదువుకోవటం కానీ, రకరకాలుగా ఇంటర్నెట్ నుంచి ఇన్ఫర్మేషన్ తెప్పించుకుని ఇందులో చదువుకోవటం.
సెల్ ఫోన్లో వచ్చేస్తుంది. అవును.
పుస్తకంలో చదివితే కన్ను చూపు పోదు, కానీ సెల్ ఫోన్లో చదివితే కంటి చూపు పోతుంది. తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ లోపలికి చేర్చటం ద్వారా స్ట్రెస్ ఎక్కువైపోతున్నది, బీపీలు పెరిగిపోవటం, నిద్ర పట్టకపోవటం, స్క్రీన్ టైం ఎక్కువైతే మెలటోనిన్ హార్మోన్ తగ్గిపోతుంది, లైట్లు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి ఆర్టిఫిషియల్ లైట్ ఎఫెక్ట్.
తగ్గిపోతుంది. ఓకే.
అట్లాగే ఎక్కువ వినటం వల్ల చెవులు దెబ్బతింటున్నాయి. ఎక్కువ ఆలోచించడం, సబ్జెక్ట్ ఎక్కువ ఇవ్వటం వల్ల తక్కువ సమయంలో బ్రెయిన్ సెల్స్ మతిమరుపు వయసు రాకుండా వచ్చేస్తున్నది. అప్పుడు సూసైడ్లు చేసుకునేంత స్ట్రెస్ ఈ రోజుల్లో పిల్లలకి పెరిగిపోవడానికి కూడా స్క్రీన్ టైం పెరగటం అనేది ఒక కారణం అన్నమాట.
కారణం.
అందుకని దీంతో పాటు అచ్చంగా కూర్చొని చూడటం కదా, కాలక్షేపానికి ఇటు తింటూ ఇటు చూస్తున్నాం, అందుకని obesity పెరిగిపోవటం,
అవును. అంటే తినేదానిపైన ధ్యాస పెట్టట్లేదు మనం.
ధ్యాస అంతే కదా. అన్ని రకాల సమస్యలు స్క్రీన్ టైం పెరగటం వల్ల వస్తున్నాయి. ఇక దీంతో పాటు జేబులు కూడా గుల్లవుతున్నాయమ్మ సెల్ ఫోన్ వల్ల. ఎందుకంటే ఎక్కడెక్కడ ఎవరు తయారు చేసినా ఏ ప్రోడక్ట్ దొరుకుతున్నా మనకు ముందు వెళితే కానీ చూస్తే కానీ కనపడేది కాదు, అప్పుడు కానీ ఆసక్తి పుట్టేది కాదు.
అవును.
షాప్కి వెళ్ళేది ఒకటి కొనుక్కోవడానికి వెళ్తాం, అక్కడికి వెళ్ళాక ఎప్పుడు వెళ్ళిన వాళ్ళు వెళ్ళేసరికి అక్కడ నాలుగు రకాలు కనపడితే కాస్త కొంటాం.
అవన్నీ తెచ్చుకుంటాం అవసరం ఉంటే. అవును.
ఇప్పుడు ఏంటంటే వెళ్లకుండానే ప్రపంచం అంతా సెల్ ఫోన్లో కనపడుతుంది. అందుకని ప్రతిదాన్ని ఇది కొనేస్తే ఎంత బాగుంటుంది, అది ఉంటే ఎంత బాగుంటుంది అని ఇట్లాంటివన్నీ ఎక్కువ కోరికలు అయిపోతున్నాయి. అందుకని చాలామంది సక్సెస్ రేట్ కూడా సెల్ ఫోన్లు వాడటం వల్ల తగ్గిపోతున్నారు.
ఓకే.
ఓకే.
లెర్నింగ్ ఎబిలిటీ, థింకింగ్ ప్యాటర్న్ కానీ, మెమరీ ఇవన్నీ కూడా రాను రాను తగ్గిపోతున్నాయట.
తగ్గిపోతుంది.
అందుకని ఇవన్నీ కూడా ఘర్షణ ఎక్కువ పెంచడానికి కారణమవుతున్నాయి. ఎక్కువ మంది స్క్రీన్ టైం ద్వారా చాలా టైం వేస్ట్ చేయటమే కాకుండా ఆరోగ్యాన్ని కోల్పోతున్నారు, ఫిజికల్గా, మెంటల్గా. అందుకని సాధ్యమైనంత వరకు ఎంత తగ్గించుకుంటే అంత మంచిదని మనం చెప్పబోతున్నాం.
అంత మంచిది. డాక్టర్ గారు, మరి ఈ మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ లేదంటే టీవీ వీటి వల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి కాబట్టి వీటికి బదులుగా రోజుకు ఒక గంట లేదంటే రెండు గంటలు ఏం చేస్తే ఆరోగ్యకరంగా ఉంటుందంటారు?
అయ్యా, అన్నిటికంటే ఫస్ట్ ఏదో జిమ్కి వెళ్ళటం, వాకింగ్, jogging కంటే కూడా gardening వర్క్ చేసుకోవటం చాలా మంచిదమ్మా.
ఓకే.
మరి మా గార్డెన్లే లేదు కదా అని అంటారు అందరు. గార్డెన్ లేకపోయినా చక్కగా కుండీలు ఉంటాయి, కుండీల్లో మొక్కలు పెట్టుకోండి. అలోవెరా కానించి, తులసి కానించి, పుదీనా కానించి, కొత్తిమీర కానించి మన ఔషధ గుణాలు ఉండే ఎన్ని చెప్తున్నామమ్మా మనం.
అవును.
కొన్ని ఆకుకూరల కుండీల్లో, ట్రేల్లో మైక్రో గ్రీన్స్, ఇలాంటివన్నీ ఒక గంట సేపు వర్క్ చేసుకోండి. బాల్కనీలో పెట్టుకుని వస్తాయి, ఎక్కడున్నా వచ్చేస్తాయి మనకి. అంటే వాటిలో మన సమయాన్ని కేటాయిస్తే బయటికి వెళ్ళి వ్యాయామాలు చేసిన దానికంటే బెనిఫిట్స్ ఎక్కువ వస్తాయి.
ఎక్కువ వస్తాయి.
కాస్త ఇంట్లో ఏదైనా అవకాశం ఉంది దొడ్డి చక్క మొక్కల దగ్గర నీళ్లు పెట్టుకోవటం, మేడ మీద ఇలా ఏది చేసినా వ్యాయామం అవుతుంది, మానసిక ఒత్తిడి భలే తగ్గుతుంది, విటమిన్ డి కొంత లభిస్తుంది, ఎలిమినేషన్ బాగా యాక్టివ్గా జరుగుతుంది. అందుకని gardening వర్క్ చేయటం వల్ల ఆ పచ్చటి మొక్కల మధ్యలో మనం గడపటం వల్ల కంటికి ఆహ్లాదం, మనసుకు ఆహ్లాదం, మంచి ప్రాణవాయువు అక్కడి నుంచి తీసుకుంటాం. అంటే మనం చేత్తో పెంచుకునే మొక్కలతో ఒక ఒక అనుబంధం ఏర్పడుతుంది అన్నమాట వాటికి మనకి. అందుకని మొక్కలు కూడా మన మాటలు వింటాయంట, మన వైబ్రేషన్ కూడా అవి ఉంటాయి.
అవును, ప్రతిస్పందిస్తాయని చెప్తూ ఉంటారు.
అందుకని ఇవన్నిటికీ రిలేషన్ బాగా పెరుగుతుంది అన్నమాట. gardening వల్ల ఎన్ని అద్భుతాలు సైంటిఫిక్గా జరుగుతున్నాయని పరిశోధనలు కూడా రుజువు చేస్తున్నాయి.
ఓకే.
అమెరికా దేశం వారు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల నూట పదకొండు మందిని మరి రోజు ఒక గంట సేపు గార్డెన్ వర్క్ చేసేవారిని తీసుకుని కొన్ని నెలల పాటు స్టడీ చేశారనమాట. వీళ్ళల్లో ఏడు గంటల నిద్ర, బ్రహ్మాండంగా క్వాలిటీ స్లీప్, గాఢ నిద్ర పట్టడం అనేది గమనించారండి. పడుకున్న వెంటనే నిద్ర పట్టడం, ఎందుకంటే అలసిపోవటం వల్ల, స్ట్రెస్ తగ్గటం వల్ల రెండు బెనిఫిట్స్ అన్నారు ఇక్కడ.
అవును.
నిద్ర పెరగటం, నిద్ర గాఢంగా పట్టడం అనేది సగం జబ్బులు నివారించుకోవడానికి మనకు వస్తుంది. అందుకని అంత మంచి క్వాలిటీ స్లీప్ ఇంప్రూవ్ అవుతుంది. ఇక రెండోది, depression ఉన్న వారిని ఒక నలభై ఆరు మందిని తీసుకుని మరి పరిశోధన చేశారండి. వీళ్ళకి మొక్కల్లో గడపటం వల్ల ఆలోచన సరళి మారటం, ఒత్తిడి బాగా తగ్గటం, మెడికేషన్స్ కూడా తగ్గినాయి అంటండి వీళ్ళకి.
ఓకే.
depression బాగా తగ్గుతున్నది వీళ్ళకి అనేది రుజువైంది బాగా.
మరి డాక్టర్ గారు, కొంతమందికి ఇంత విస్తృతంగా gardening చేసే స్కోప్ అనేది ఉండదు ఈ అపార్ట్మెంట్స్లో అన్నిటిలో.
ఉండదు,
మీరు చెప్పినట్టుగా కుండీలు అవన్నీ పెంచుకున్నా కూడా రోజుకి అంత ఉండదు.
అంత శ్రమ ఉండదు.
మరి ఎక్కువ శ్రమ పెట్టగలము మేము అని అనుకునేవాళ్ళు ఏ యాక్టివిటీస్ చేస్తే బాగుంటుందంటారు?
jogging చాలా మంచిదమ్మా.
ఓకే.
ఇది పదిహేను ఇరవై ఏళ్ళ వయసు నుంచి ముప్పై ఐదు నలభై ఆ ఏజ్ వరకు jogging చేయగలుగుతాం, ఆ పైబడి మనం చేయలేము సహజంగా. అలాంటి వారు jogging చేస్తే మంచిది, లేదా స్పీడ్ వాకింగ్ అన్న ఒక గంట సేపు చేస్తే మంచిది. ఇలా jogging లో చేసేటప్పుడు మయోకైన్ అనే ఒక ఎంజైమ్ బాగా రిలీజ్ అవుతుంది అనమాట. ఇది ఫ్యాట్ బర్నింగ్కి భలే ఉపయోగపడుతుంది. స్టోర్డ్ ఫ్యాట్ బాగా బర్న్ అవటానికి బ్రహ్మాండంగా అది ఉపయోగపడుతుంది. అట్లాగే వ్యాయామం ఒక గంట సేపు ఉంటే jogging కానీ స్పీడ్ వాకింగ్ అని చేస్తే టైప్ టూ diabetes చాలా ఎక్కువ మందికి వస్తుంది.
వస్తుంది.
ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వస్తున్నది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించడానికి jogging, స్పీడ్ వాకింగ్ అద్భుతంగా మనకు వస్తాయి.
ఓకే.
అసలు రెండు మూడు నెలల్లోనే ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిపోతుందండి jogging చేస్తే ఒక గంట సేపు. బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ మంచిగా హెల్దీగా మెయింటైన్ అవుతుంటాయి. బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగదు, గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది jogging చేస్తే. అందుకని లిపిడ్ లెవెల్స్ ఎక్కడ అంటే బాడీలో చెడ్డ కొలెస్ట్రాల్ పెరగటం అన్నది అస్సలు కనపడదు.
ఉండదు.
ఫ్యాటీ లివర్ రాకుండా ఉంటుంది, ఉన్నా తగ్గుతాయి. హార్మోన్ ఇన్బ్యాలెన్స్ సమస్యలు వ్యాయామాలు చేసే వాళ్ళకి రావు అసలు. మరి ఇవన్నీ లాభాలు ఈ రూపాల్లో అందుతుంటాయి మనకి. ఇవి మనకి మానసిక ఆరోగ్యాన్ని, శారీరక ఆరోగ్యాన్ని చాలా చక్కగా అందిస్తాయి. కాబట్టి మన సమయాన్ని మంచి వాటికి ఇట్లా ఉపయోగించుకుంటే జీవితం మంచిగా ఉంటుంది.
అయితే డాక్టర్ గారు, మీరు చెప్పినట్టుగా gardening చేసినా, jogging చేసినా, వాకింగ్ చేసినా, ఏం చేసినా కూడా ఈ మధ్యకాలంలో earphones అనేవి పెట్టుకుని ఫోన్ అయితే పాకెట్లోనే ఉంటుంది.
<laughs>
మరి music వినడం కూడా కరెక్ట్ అని అంటారా, లేదంటే అది కూడా వద్దని చెప్తున్నారా మీరు?
చెవిలో music పెట్టుకుంటే ఏమవుతుంది అనిపిస్తుంది. పూర్వం రోజుల్లో ఎనభై తొంభై ఏళ్ళకి చెవుడు వచ్చేది, ముసలితనం అనుకో కొంచెం ఇబ్బంది అయ్యేది.
అవును.
అసలు వీళ్ళు ఇట్లా రోజు హెడ్ ఫోన్స్ అని ఇప్పటి నుంచి వాడితే యాభై ఏళ్ళకే చెవులు హోరు వచ్చేస్తాయండి, హెడేక్స్ ఎక్కువ వస్తాయి. చెవిలో గుయ్యనట్టు ఎప్పుడు శబ్దాలు వినపడతా ఉంటుంది అనమాట. ఇప్పుడు రేడియోలో కూడా చూడండి, స్టేషన్ కనెక్ట్ అయినప్పుడు కోత వస్తూ ఉంటుంది, చెవులు ఎప్పుడు ఆ కోతలు వస్తాయి.
అవును.
ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్య అందరికీ ఇలాంటి సమస్యలు వయసు రాకుండా ఎందుకు వస్తున్నాయంటే అస్తమానం ఆ డ్రమ్స్ music ఇవన్నీ కూడా డైరెక్ట్గా ఇయర్ డ్రమ్స్ కొడితే ఎట్లా ఉంటుందండి?
సమస్యలు. అవును.
ఎక్కడో శబ్దం దూరం నుంచి గాలిలో కలిసి మెల్లగా ఇట్లా వెళితే డైల్యూట్ అవుతుంది, కానీ ఇక్కడి నుంచి డైరెక్ట్గా తగలటం అనేది ఎలాంటిదండి? అందుకని చాలా నష్టం కలిగిస్తున్నది.
ఓకే,
అందుకని అలాంటి వాటిని తగ్గించడానికి ఇలాంటి వాటిని మానేయటం మంచిది. ఆ గంట సేపు ఏది లేకుండా ఉంటే మంచిది.
మంచిది. ఓకే, విన్నారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పినట్టుగా మనం ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఉపయోగించే మొబైల్ ఫోన్స్ లేదంటే టీవీల వల్ల చాలా రకాల నష్టాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మానసిక ఆనందం అనేది కోల్పోతున్నాం. కాబట్టి మానసికంగా అందరూ ఆరోగ్యకరంగా ఉండాలన్నా, శారీరకంగా ఆరోగ్యకరంగా ఉండాలన్నా కూడా gardening, jogging, వాకింగ్ ఇలాంటి యాక్టివిటీస్ పైన ఎక్కువ టైం స్పెండ్ చేయమంటున్నారు. కాబట్టి ఒకసారి ఆలోచించి చూడండి.